దేవుని బిడ్డలు అందరూ కూడా 6 గంటలు లేచి, చలికాలం కదా, చాలా కష్టమే అయినప్పటికీ మీరు అందరూ కూడా క్రిస్మస్ వాగ్దానాల గురించి, దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు. నేను పోగుపేటని చాలా సంతోషిస్తున్నాను. అందరూ కూడా ఇంక ఈ రోజు ఇంకా 3 రోజులే ఉంటాయి. ఇంకా ఈరోజు శనివారం కదా, రేపు సండే ఉండదు, మళ్ళా సోమవారం మంగళవారం ఉంటుంది. ఎందుకంటే బుధవారం క్రిస్మస్ కాబట్టి మనం నిరంతరంగా దేవుడు ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ క్రిస్మస్ వాగ్దానాన్ని దేవుని బిడ్డలందరికీ నాకు ప్రకటించడానికి దేవుడు మన ప్రభువుని యేసుక్రీస్తు మనం చేసిన సహాయాన్ని బట్టి నేను ఆయన నామాన్ని నేను స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరూ కూడా కరెక్ట్ కాండి, ఇంకా ఆలస్యం చేయకుండా దేవుని బిడ్డలు అందరూ కూడా ఇంక 3 రోజులు కాబట్టి అందరూ మీరు సిద్ధపాటు ఉదయం కలగండి. ఈ యొక్క క్రిస్మస్ వాగ్దానాన్ని మీరు అందరూ కూడా మీరు ధ్యానించండి. తద్వారా దేవుడు మీరు మీ యొక్క ఆధ్యాత్మికంగా మీరు ఇంకా దేవుని బలపడతారు. కాబట్టి చిన్న ప్రార్థన చేసిన తర్వాత మన వాక్యంలోకి వెళ్దామండి. జీవమల్దా మీకు వందనాలు తండ్రి, అయ్యా కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. ఏసయ్యా, ఈరోజు ఉదయకాలం పవనైనా అయినా దేవుని వాక్యం ధ్యానం ఆశపడుతున్నా తండ్రి బాబా. అయ్యా నీ ఇచ్చావా జీవం గల మాటలు బాబా నాయన, అయ్యా మీతో మీరు మాతో మాట్లాడండి బాబు నాయన. ఆ వాక్యం ద్వారా బాబా మేము నాయన మా హృదయాలు భద్రపరచు, మీ వాక్యం మా హృదయాలు భద్రపరచుకుని బాబు నాయన, మేము నాయన గొప్ప దీవెన పొందుకొని బాబా, నేను శాశ్వత జీవితంతో సహాయం చేసి బాబా అయ్యా మమ్మల్ని ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీరు నేను బిడ్డారా, ఈరోజు మన 18వ రోజు కదా. సో 18వ రోజు మనకి దేవుని యొక్క మాట, మన క్రిస్మస్ వాగ్దానం గురించి చాలామంది అనేక మంది ఇచ్చారు, వాగ్దానాలు ఇచ్చారు. కాబట్టి యెషయా గ్రంథంలోకి వెళ్దాం. ఈరోజు యెషయా గ్రంథాలు ఎక్కువ ఉంటాయి మనకి బైబిల్లో. ప్రవచనాలు ప్రాఫెసీ అని ఏమంటాయంటే ప్రాఫెసీస్ ఇన్ the Christmas వాగ్దానాలు అన్నీ కూడా మనకు ముందే మనకి ప్రభు ప్రవక్తలు బయలుపరిచాడు, నేను ఈ లోకం వస్తానని చెప్పేసి. ఇది యెషయా గ్రంథము 9వ అధ్యాయం 1-2 వచనాలు. ఏమైనా స్క్రీన్ మీద వేయండి, ఉంటే అవసరం ఉంటే, లేకపోయినా పర్లేదు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1-2 వచనాలు. ఇది 575 పేజీ. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను. అంతేకాలం ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను నది అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు. తర్వాత చీకటిలో_నడుచు_జనులు గొప్ప వెలుగును చూచున్నారు. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. దేవుడు ఏమో దేవుని బిడ్డ దేవుని బిడ్డ యెషయాకి దాదాపు ఎప్పుడు ఇది 700 సంవత్సరాల కింద, అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టక మునుపు 700 సంవత్సరాల కింద వచ్చిన ప్రవచనం అన్నమాట. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మెస్సీ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పారు? మెస్సీగా గెలీలియా వస్తుంది. గెలీలియా తెలుసు కదా, గెలీలీ అంటే మనం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఎలా రాష్ట్రాలు కదా, అలాగే ఇస్రాయల్ దేశంలో గెలీలీ కూడా అది ఒక రాష్ట్రం అన్నమాట, ప్రాంతం అన్నమాట. ఆ ప్రాంతాలు ఏమన్నా ఆ ప్రాంతాల్లో గెలీలీ ప్రాంతానికి చాలా లాంగ్ అసోసియేషన్ అక్కడ ఉందన్నమాట యేసుక్రీస్తు వారు ప్రభు. ఎందుకంటే అక్కడే ఆయన పెరిగారు. పుట్టింది బెత్లెహేము, కానీ తర్వాత యేసుక్రీస్తు పెరిగింది నజరేత్, అది గెలీలో ఉంది. అలాగే యేసుక్రీస్తు పరిచయం ఉంది ప్రాంతాలు చేసిన పరిచయ ప్రాంతాలు ఒకటి కపెర్నహూము, కొరజేన, బెత్సైదా, ఈ మూడు కూడా గెలీలీ ప్రాంతాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్యజనుల దేశం అన్నమాట అంత. జబులోని తెలుసు కదా, యాకోబు 12 మంది కుమారుల్లో ఇద్దరు యొక్క వంశ గోత్రాలు అక్కడే ఉన్నాయి. ఒకటి జబులోను, ఇంకో నప్తాలి దేశం, అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ గలీలీ ప్రాంతంలోనే జబులోను నప్తాలి ఉన్నాయి. అక్కడ అంతా అన్యజనులు అంటారు, అంతా అన్యజనులు అందరూ కూడా వాళ్ళంతా దేవుని విశ్వాసం లేదు, వాళ్ళందరూ వారు పాపాలు ఉండే వాళ్ళంతా కూడా. కాబట్టి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే యెషయా ప్రవక్త ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మెస్సీగా అక్కడ నా గెలీలీ నుంచి వస్తున్నారు కాబట్టి మీరు చీకట్లో ఉన్నారా, మీకు గొప్ప వెలుగును పొందుకుంటాం. అలాగే మీ చీకట్లో మరణ అంటే shadowofdeath, మరణ అంచులకు వెళ్ళే బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే అక్కడ వాళ్ళందరి మీద వాళ్ళకి జీవం కలుగజేసి వందకు లేపుతామని చెప్తుంది దేవుని బిడ్డలారా. సో గలిలయ ప్రాంతం నుంచి వచ్చిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ గలిలయ ప్రాంతంలో అనేక అద్భుత కార్యాలు చేసి తెలుసు కదా. కానా ఊరు ఉంది కదా, కానా ఊరు గలిలయ ప్రాంతంలో ఉంది. కానా ఊరిలో యేసు ఏం చేశారు? నీటిని ద్రాక్షరసంగా మార్చారు, అద్భుత కార్యాలు. అలాగే బెత్సైదా ఉంది కదా, బెత్సైదాలో యేసుక్రీస్తు ప్రభువారు 5 2 చేపల్ని 5,000 మంది పంచిచ్చారు. అనేక అద్భుత కార్యాలు అన్నీ చేశారు అక్కడ గలిలయ ప్రాంతం. ఎందుకంటే అలాగే యేసుక్రీస్తు ప్రభు నీటి మీద నడిచింది అక్కడ గలిలయ ప్రాంతమే. ఆ గలిలయ ప్రాంతం అంటే గలిలయ సముద్రం, దాని చుట్టుపక్కల ఎన్ని ఉంటాయి ప్రాంతాలు. నజరేతు ఒక పక్క ఉంటుంది, అలాగే ఒక పక్క బెత్సైదా, ఒక పక్క కొరజీనం, ఒక పక్క వచ్చి కపెర్నహూము. అన్ని కూడా ఎన్ని యేసుక్రీస్తు ప్రభు నజరేతులో ఆయన గొప్ప అద్భుత కార్యాలు చేశారు. తన బిడ్డల కోసం ఇక్కడ ఆయన లోక రక్షకుడిగా మెస్సీగా వచ్చి ఆ ప్రాంతంలో అద్భుత కార్యాలు చేసి ఆ జనులందరూ కూడా గొప్ప రక్షణ భాగ్యం దేవుని దయచేశారు. ఈ గెల్లే సముద్రం ఎంత ఉంటుందంటే పొడవు, గెల్లే ఇస్రాయేల్ గురించి చెప్తా అంటే గెల్లే సముద్రం 20 కిలోమీటర్ పొడవు ఉంటుంది. విడితే ఎంత ఉంటే 13 కిలోమీటర్ విడితే ఎందుకు నడుస్తాను మేము ప్రశ్న మేము కూడా. గెల్లే 23 20 కిలోమీటర్ల పొడవు ఉంటుంది, 13 కిలోమీటర్లు విడుతూ ఉంటుంది అనమాట. ఈ గెల్లే ప్రాంతం సరస్సును ఏమంటారంటే గెల్లే మహాసముద్రాన్ని అది గెన్నేసరెతు అంటారు, దాన్ని తిబిరే సముద్రం అంటారు. తిబిరే సముద్రం అన్న గెన్నేసరెతు అన్న సీ ఆఫ్ నజరేత్, సీ ఆఫ్ గెలీలీ, గెల్లి మహాసముద్రాన్ని అన్ని కూడా మూడు ఒకటే ఉంటాయి అక్కడ. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేకమైన అద్భుత కార్యాలు చేశారు అక్కడ. గెలీలీ దేనికి గెలీలీ ఎందుకు ప్రసిద్ధి చెందిందంటే అక్కడ ఆయన మహత్య కార్యంలో అద్భుత కార్యాలు చేశారు, తన బిడ్డలకి చేశారు. అలాగే అక్కడ ఇంకా అద్భుత కార్యాలు చేశారు కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి మన యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచయం అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. పరిచయం ఎక్కడ స్టార్ట్ చేశారు? గెలిచి ఎక్కడ కపెర్నహూము. కపెర్నహూము దీని ఏమంటారు? సీ ఆఫ్ జీసస్ ట్రయాంగిల్ అంటారు. అంటే యేసుక్రీస్తు ట్రయాంగిల్ అంటారు, అంటే సీ ఆఫ్ జీసస్. ఇది కపెర్నహూము పట్టణాన్ని ఏమంటారంటే కపెర్నహూము పట్టణాన్ని వచ్చి సీ ఆఫ్ జీసస్ అంటే యేసుక్రీస్తు పట్టణం. తర్వాత ఆయన పరిచయం చేసిన మూడు ప్రాంతాలు ఏంటంటే ఒకటి వచ్చి కపెర్నహూము సెంటర్, నెక్స్ట్ వచ్చి బెత్సైదా, నెక్స్ట్ వచ్చి కొరజీనా. ఈ మూడు ఏమంటే Jesus triangle in the Bible అంటారు. ఎందుకు ఎక్కువ వచ్చారంటే గలిలీ ఎందుకు రావాలంటే దేవుడు అక్కడి నుంచి ఎందుకు రావాలి, మెస్సేజ్ ఎందుకు రావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గలిలయ ప్రాంతం ఏంటంటే అది బైబిల్లో ఇస్రాయేల్ దేశంలో గలిలయ ప్రాంతం సెంట్రల్ ప్లేస్ కాబట్టి అక్కడే ప్రభువారు వచ్చారన్నమాట. అక్కడ ఇస్రాయేల్ అందుకంటే ప్రభు యొక్క ఆయన ప్రభావం, ఆయన యొక్క కీర్తి, ఆయన యొక్క రక్షణ అందరికి వెళ్ళాలి కాబట్టి ఇస్రాయేల్ దేశం ఎందుకంటే అది central place in the earth. అక్కడే ప్రభు వచ్చాడు మా దేని బట్టి. అక్కడి నుంచి ఆయన ఆరోహణ అయ్యాడు, మళ్ళీ అక్కడికి ఆయన తిరిగి వస్తారు. కాబట్టి ఇది యొక్క దేవుని యొక్క వాగ్దానం. ఇంకెక్కడికి వస్తారు అనుకోండి ప్రభువారు. ప్రభు ఎక్కడికి వస్తారు? రెండో రాకల్లో మళ్ళీ సేమ్ ఒలివ కొండ మీదకి వస్తాడు. ప్రభు ఎక్కడి నుంచి ఆరోహమైంది కూడా ఒలివ కొండ, అది కూడా సిఎఫ్ గెల్ పక్క నుంచి అది అది యెరూషలేము దగ్గర ఉంటుంది అనమాట. అక్కడికే మళ్ళీ ప్రభు వస్తాడు. కాబట్టి మన నిరీక్షణ ఏంటంటే గెలీలీ నుంచి వచ్చిన మెస్సేకి మీ హృదయాలు చోటిస్తావా ఈరోజు ప్రియమైన బిడ్డలారా? అదే మనం కోరుకునేది అన్నమాట. అది గెలీలీ సముద్రంలో అద్భుత కార్యాలు చేసిన యేసయ్య సముద్రం మీద నడిచాడు. అదే కానాన్లో నీ ద్రాక్ష మార్చాడు. ఇన్ని ఇంకా అలాగే 5 2 చేపలు 5,000 మందికి పంచాడు. ఇవన్నీ కూడా గొప్ప కార్యాలు చేశాడు. ఎందుకంటే ఏ మెస్సీ ఎక్కడి నుంచి వచ్చాడు? గెలీలీ ప్రాంతం వచ్చాడు కాబట్టి ఈ ప్రవచనం గెలీలీ నుంచి మెస్సీగా వస్తారని చెప్పేసి యెషయా వచ్చిన ప్రవచనం దాదాపు ఇప్పుడు నెరవేరింది. 700 సంవత్సరాల తర్వాత మత్తయి సువార్త 4:15లో ఆ వార్త నెరవేరుతుంది అన్నమాట. ఎక్కడి నుంచి వస్తుందని చెప్పాడు మెస్సయ్య? తీసుకొని గెలీలీ నుంచి వస్తుందని చెప్పాడు. గెలీలీ నుంచి వస్తుందని చెప్పాడు, గెలీలీ ప్రాంతం. అదే ఎక్కడ నెరవేరు మీకు చెప్తాను. అదే మత్తయి 4:4-15 నేను చదువుతాను. మత్తయి సువార్త 4:15, 4వ పేజ్ అన్నమాట. ఆ దేశమందు ఆ జెబులూను దేశము, నప్తాలి దేశము, యోర్దానికి అవతల సముద్ర తీరం అన్యజనులు దేశం గలిలయ చీకట్లో కూర్చున్న జనులను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశంలోను మరణ ఛాయగల కూర్చున్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలుకుబడినది ఇది నెరవేరినట్టు ఇలా జరిగి దేవుని నామ సంబరిసే హల్లెలూయా, దేవుని స్తుతి చేసి చెప్పండి. సో యెషయా ఇచ్చిన ఆ ప్రవచనం, ఆ యొక్క వాగ్దానం ప్రవచనం 700 సంవత్సరాల తర్వాత నెరవేరింది. మరి ఎక్కడెక్కడ వస్తే యేసు ఎక్కడైతే ప్రవచించారో అదేవిధంగా యేసు వారు గెలీలీ ప్రాంతం నుంచి ఆయన ఈ లోక రక్షకుడిగా వచ్చాడు, మెస్సీగా వచ్చారు, అద్భుత కార్యాలు చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి యేసయ్యని ఇది అందరి జీవితాలు, మీరందరి జీవితాలు ప్రభు, మీరందరూ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా మీ చీకటి జీవితాలు ఉన్నాయా? మరణానికి అంచులకు వెళ్ళారు మీ జీవితాలు. మీరు ప్రభువుని యేసుక్రీస్తు మీరు వెంబడించండి, ఆయన మీ హృదయాలు మీరు చేర్చుకోండి. గెలీలీ ప్రాంతం నుంచి లోక రక్షకుడిగా మెస్సీగా వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి నీ హృదయంలో చోటిస్తావా? ఆయన హృదయం నువ్వు హత్తుకుంటావా? ఆయన వెంబడిస్తావా? ఆయన వెంబడించినట్టయితే మన జీవితాల్లో చీకట్లో ఉన్న మన జీవితాలు అన్నిటి కూడా దేవుడు మన వెలుగుతో నింపుతాడు. అలాగే మరణఛాయ వరకు వెళ్ళి మన జీవితాన్ని కూడా ఆయన జీవం కలుగజేసి మన జీవితాలు ఎప్పుడు కూడా ఉన్నతాలు నిలబెట్టి మన జీవితాలు ఎప్పుడు కూడా ఆనందము సంతోషంతో దేవుడు నింపుతాడు. దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. నేనంటే ఒక చిన్న వాగ్దానం పాట పాడతానండి. అది ఓన్లీ ఒక స్తుతి ఇదే ఉంటుంది, ఒక చరణే ఉంటుంది, అది చూడండి. యేసుని స్తుతించువారు నిత్య జీవము నొందెదరు. యేసుని స్తుతించువారు నిత్య జీవము నొందెదరు. ఆనందముతో దినదినము సంతోషముతో నుందురు. ఆనందముతో దినదినము సంతోషముతో నుందురు. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, హల్లెలూయా, ఆహా హల్లెలూయా. యేసుని స్తుతించువారు నిత్య జీవము నొందెదరు.
చీకటి నుండి వెలుగునకు, మరణము నుండి జీవముకు, చీకటి నుండి వెలుగునకు, మరణము నుండి జీవముకు, చేయి విడువక తనతో కూడా యేసే నడిపించును. చేయి విడువక తనతో కూడా యేసే నడిపించును. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆహా హల్లెలూయా. యేసుని స్తుతించువారు నిత్య జీవమునొందెదరు. యేసుని స్తుతించువారు నిత్య జీవమునొందెదరు. హల్లెలూయా. మనకు చిన్న ప్రార్థన చేసిన తర్వాత ముగించుకుందామండి. ఒక జీవం గల మీకే వందనాలు తండ్రి, అయ్యా కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా ఇంత మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా యేసయ్య బాబా. అయ్యా నువ్వు గలిలయ నుంచి బాబా నాయన ఈ లోక రక్షణ మెస్సేగా వచ్చావు తండ్రి బాబా. అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా నాయన. అయ్యా గలిలయ ప్రాంతాలు బాబా అని అద్భుత కార్యాలు చేసావయ్యా తండ్రి బాబా నాయన. అయ్యా యేసయ్య నీ బిడ్డల కోసం బాబా నాయన నువ్వు గొప్ప కార్యాలు బాబా, అయ్యా శాశ్వతమైన కార్యాలు బాబా నాయన, గొప్ప దీవెనలు ఇచ్చావు తండ్రి బాబా. అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా నాయన. అయ్యా నేను గలిలయ నుంచి బాబా మెస్సేగా వచ్చాను బాబా నాయన. అయ్యా యేసుక్రీస్తు అయ్యా నీకు నాయన అయ్యా ఈ క్రిస్మస్ దినాల బాబు నాయన మా హృదయాన్ని బాబా పరిశుద్ధ పరుచుకుని బాబు నాయన. అయ్యా అయ్యా నీకు నాయన చోటిచ్చి బాబు నాయన, నిన్ను వెంబడించి బాబు నాయన. తద్వారా బాబా చీకట్లో ఉన్న మా జీవితాన్ని బాబా వెలుగుతో నింపు యేసయ్యా. అలాగే మరణఛాయం వరకు వెళ్ళిన మా జీవితాన్ని బాబు నాయన జీవము కలుగజేసి బాబా మా జీవితాలు ఉన్నస్థానం నిలబెట్టి బాబు నాయన. ఈ క్రిస్మస్ దినాలు బాబా మా జీవితాలు బాబు నాయన ఆనందం సంతోషం నింపు నాయన. మా అందరి జీవితాలు ఉన్నస్థానం నిలబెట్టమని అయ్యా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. బిడ్డ లేట్ అయింది కాబట్టి బిడ్డ will see tomorrow morning. Tomorrow రేపు లేదండి, ఈరోజు సాయంత్రం మన లైవ్లో కలుద్దాము. అలాగే రేపు మనకి రెస్ట్ కదా, రేపు లేదు, మళ్ళీ సోమవారం మంగళవారం ఉంటుంది. ఇదే మన లాస్ట్ డే క్రిస్మస్ బాగుంది. ఓన్లీ 2 డేస్, సోమవారం మంగళవారం. మరి అందరూ 25 క్రిస్మస్ కాబట్టి ఆ రోజు మీరు బీ హ్యాపీగా, మన ఎలా ఉందో నిజమైన క్రిస్మస్, ఆత్మీయ క్రిస్మస్. ఈ క్రిస్మస్ వాగ్దానం ద్వారా దేవుడు మనకి ఎంతో ఆత్మీయమానంగా మనకు మాట్లాడుతుంది కాబట్టి అందరూ కూడా మీరు బలపడాలా. దేవుని దగ్గర మీరు ఇంకా మరీ ఇంకా దేవుని మీరు బైబిల్లో మీరు ఇంకా మరీ దగ్గరకు వచ్చి దేవుని వాక్యం మీ హృదయాలు భద్రపరుచుకున్నట్టయితే మీరు గొప్ప దీన్ని పొందుకుంటారు. ఆమేన్. God bless. Will see in the evening లైవ్లో కలుద్దామండి 8:30కి. God bless sir.